అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa పెన్షన్లపై ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ ముఖ్యమైన అప్డేట్ గురించి మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa పెన్షన్లపై జూలై 25 నుంచి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ ఏంటి అంటే, మనకు గత 6 నెలల నుంచి సదరం సర్టిఫికేట్లపై వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ వెరిఫికేషన్ ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్లు చాలా ఎక్కువగా ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఒక ఆరోపణలు అయితే వెళ్ళడం జరిగింది. అలాంటి ఫేక్ సర్టిఫికెట్లు ఉండడం వల్ల ఈ వెరిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. అసలు ఈ వెరిఫికేషన్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు? 6000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మనకు సదరం సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ అనేది ఉండాలి? 15,000 పెన్షన్ పొందాలంటే మనకు సదరం సర్టిఫికెట్లో ఎంత ఉండాలి? అసలు ఎందుకు ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేస్తున్నట్లు, మనకు ఇది ఎప్పటి నుండి మనకు ఈ సదరం సర్టిఫికెట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అనే విషయాలపై మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్ చేస్తే కూడా ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa పెన్షన్లపై ఎక్కువగా నకిలీ పింఛన్లు ఉన్నాయని, 6000 పింఛన్లో ఎక్కువగా నకిలీ పింఛన్లు ఉన్నాయని వాటిని తొలగించాలని అయితే ఈ పింఛన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. NTR Bharosa పెన్షన్లో ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే, అర్హత లేకున్న దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు పొందుతున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది బోగస్ పింఛన్లు రద్దు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. NTR Bharosa పెన్షన్లో ఎవరికైతే వైకల్య శాతం మారిన వారికి ఈ నెల 25 నుంచి వారి యొక్క సదరం సర్టిఫికెట్లు గ్రామ వార్డు సచివాలయం ద్వారా లబ్ధి పొందవచ్చు. ఎందుకంటే వారి యొక్క వైకల్య శాతం పెరిగినా తగ్గినా వారి యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈ పత్రాలను, సదరం సర్టిఫికెట్లను లబ్ధి పొందవచ్చు. దివ్యాంగులకు ఈ మేరకు వైద్య శాఖ, ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయం అధికారులు అందరూ ఎవరైతే మంచానికి పరిమితమై పక్షవాతమై వచ్చినటువంటి వారికి ఇంటి దగ్గరికి వచ్చి నిజంగా వాళ్ళు మంచానికి పరిమితమైనారా లేదా వీల్ చైర్కి పరిమితమైనారా అని వెరిఫికేషన్ చేయడానికి మనకు గతంలో 6 నెలల నుంచి అయితే ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పింఛను లబ్ధి పొందాలంటే, అదే 15,000 పింఛను లబ్ధి పొందాలంటే వారి యొక్క సదరం సర్టిఫికెట్లో 85% ఖచ్చితంగా ఉండాలి. 85% నుంచి 100% వరకు ఖచ్చితంగా ఉంటే మనకు 15,000 పెన్షన్ లబ్ధి పొందవచ్చు. ఎందుకంటే మనకు వాళ్ళు నిజంగా మంచానికి పరిమితమై ఉన్నారా లేదా అనేది అధికారులు ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వేరే హాస్పిటల్కి ఎక్కడికి రాలేరు కాబట్టి అధికారులే వారి ఇంటి దగ్గరికి వచ్చి ఈ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అవునా కాదా? అలాగే మనకు 6000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా 40% పైనే ఉండాలి. 40% అంటే 45 లేదా 50% ఉంటే మీరు ఖచ్చితంగా 6000 పెన్షన్ అనేది లబ్ధి పొందవచ్చు. అలాగే 15,000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరం సర్టిఫికేట్లో 85% నుండి 100% వరకు ఖచ్చితంగా ఉండాలి. ఈ 15,000 పెన్షన్లో 40% ఉంటే, 40 లేదా 45% ఉంటే మీరు 6000 పెన్షన్కి అర్హులు. 15,000 పెన్షన్ అయితే రాలేదని చెప్పలేను, కానీ 6000 పెన్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు కొత్త సర్టిఫికెట్లు ఇస్తున్నారంటే, అదే సదరం సర్టిఫికెట్లు ఎందుకు కొత్తగా ఇస్తున్నారంటే, గతంలో కూడా అర్హత లేకున్నా కూడా పెన్షన్లు లబ్ధి పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించి ఎవరైతే బోగస్ పెన్షన్దారులు ఉంటారో, అదే నకిలీ పెన్షన్దారులు ఉంటారో వారిని ఖచ్చితంగా గుర్తించి వారి యొక్క పెన్షన్ను తొలగించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎప్పటి నుండి ఈ సదరం సర్టిఫికెట్లు మనము లబ్ధి పొందవచ్చు అంటే జూలై 25 నుండి, అంటే రేపటి నుండి మనము ఈ యొక్క సదరం సర్టిఫికెట్లో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈ సదరం సర్టిఫికెట్లను లబ్ధి పొందవచ్చు. ఎవరైతే వైకల్య శాతం మారిన వారికి ఈ సర్టిఫికేట్ పొందవచ్చు, మారని వారికి కూడా సదరం సర్టిఫికెట్లు కొత్తగా మంజూరు చేయడం జరుగుతుంది. దివ్యాంగులకు కొత్తగా అర్హతలు ఏంటి అంటే కనీసం సదరం సర్టిఫికెట్లో 40% వైకల్యం అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ప్రస్తుతం వైకల్య శాతం మారిన వారికి కొత్త సర్టిఫికేట్లు అనేది జారీ చేయడం జరుగుతుంది. NTR Bharosa పెన్షన్ కింద మనకు ఏదైనా పెన్షన్ లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మనకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో 40% అనేది ఉంటే మనకు 6000 పెన్షన్ అనేది లబ్ధి పొందవచ్చు. 80 లేదా 85% అంతకంటే ఎక్కువ ఉంటే మనకు 15,000 పెన్షన్ అనేది లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదే ఇతర రాష్ట్రాలలో, ఇతర జిల్లాలలో, ఇతర విదేశాలలో ఉన్న వారికి ఆ పింఛన్దారులకు ఎలా లబ్ధి పొందవచ్చు అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఇస్తే నేరుగా రాష్ట్ర ప్రభుత్వం DBT విధానంలో వారి యొక్క అకౌంట్లలో వేయడం జరుగుతుంది. ఇక్కడ వయసు పరిమితి లేదనమాట. వైకల్య శాతం ఉన్న వారికే ఈ పెన్షన్ అనేది లబ్ధి పొందవచ్చు.
అలాగే ఎవరికైతే పెన్షన్ వెరిఫికేషన్ అయ్యి వాళ్ళు అర్హులుగా ఉండి వారు కొత్త సదరం సర్టిఫికెట్లు లబ్ధి పొందాలంటే మీరు ముందుగా గ్రామ వార్డు సచివాలయానికి తీసుకువెళ్లాల్సిన పత్రాలు ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళాలి. పాత సదరం సర్టిఫికేట్ ఐడి ఉంటే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. రేషన్ కార్డు తీసుకొని వెళ్ళాలి. బ్యాంక్ పాస్బుక్ అనేది తీసుకొని వెళ్ళాలి. ఫోటోలు మీకు దివ్యాంగులపై ఏదైనా 3 ఫోటోలు ఉంటే 3, 2 ఫోటోలు ఉంటే 2 ఫోటోలు అనేది తీసుకొని వెళ్ళాలి. వైద్య నివేదిక మీరు ఎక్కడన్నా అదే గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు దివ్యాంగులని నిరూపించుకొని మీరు చూపించుకున్న ఏదైనా ప్రూఫ్స్, అదే వెరిఫికేషన్కి సంబంధించిన ప్రూఫ్స్ ఏవైనా నివేదికలు, ఫోటోలు ఏవైనా ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి తీసుకొని వెళ్తే అక్కడ మీకు సదరం సర్టిఫికేట్ మీకు కొత్తగా మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల వెరిఫికేషన్ పై ఎందుకు ఇంత ఫోకస్ చేయడం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో అర్హత లేకున్నా కూడా పింఛన్ అనేది లబ్ధి పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే చాలా ఆరోపణలు అయితే వెళ్ళాయి అన్నమాట. ఈ పింఛన్లపై మనం ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయాలని, 15,000 పింఛన్లు అయినా సరే 6,000 పింఛన్లు అయినా సరే మనం వెరిఫికేషన్ చేయాలని. అలాగే మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే 6,000 పింఛన్ అయినా 15,000 పింఛన్ అయినా మనం ఈ రెండు పింఛన్లు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మనకి సదరం సర్టిఫికేట్లో 40% ఖచ్చితంగా ఉండాలి 6,000 పింఛన్కి అయితే. మనము 15,000 పింఛన్ లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా 80 లేదా 85% అంతకంటే ఎక్కువ ఉంటే మనకు లబ్ధి పొందవచ్చు. ఇది తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అలాగే మనం సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా పర్మనెంట్ అనేది ఉండాలి. మన ఎలిజిబిలిటీ వచ్చేసి పర్మనెంట్, మనకు ఈ ఖచ్చితంగా ఈ డిసీజ్ ఉంది అని ఖచ్చితంగా పర్మనెంట్ అని ఉండాలి. మన డిసీజ్ వచ్చేసి టెంపరరీ ఉంది అనుకో సదరం సర్టిఫికేట్లో మనకు ఎప్పటికీ రాదనమాట. మనం ఖచ్చితంగా వీల్ చైర్కి పర్మనెంట్, మంచానికి పర్మనెంట్, మనకు నిజంగా వికలాంగులు ఉన్నాం, దివ్యాంగులు ఉన్నాం అని మనకి ఏదైతే డిసీజ్ ఉందో మన యొక్క డిసీజ్ని బట్టి సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా మనము పర్మనెంట్ అని సర్టిఫికేట్లో ఉండాలి. టెంపరవరీ ఉంటే మనకు అర్హులు కాదు, పర్మనెంట్ ఉంటే అర్హులు అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa పింఛన్లపై, దివ్యాంగుల పింఛన్లపై ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.